హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Korada Vasu, జానపద కళాకారుణ్ణి. ఈ వీడియో కోరాడ సూర్యనారాయణ గారు అంటే మా నాన్నగారి video. The best voice video అండి, ఇంక్రెడిబుల్ వాయిస్ వీడియో. పూర్తిగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you, thank you for watching, thank you for support.
అది.
మూడు రకాలతో పుట్టింది పోతు.
శభాష్.
మూడు రకాలతో పుట్టింది. చెవులకి చింతపూ సిత్తులు ఉన్నాయి, ఒంటిని కరిపోడ మచ్చలు ఉన్నాయి. ఆయన నా కాలి ఒక మచ్చలు ఉన్నాయి, రాగి పొడపోతాయి. పుట్టుగా రారి మేకపోతుదాయి.
ఐదు రకాల పంచమ రకాలతో పుట్టింది.
ఎలాగుందో దాని కాలు అలాగే ఉంది.
ఒలిపా, ఒలిపా. ఏడో తీర్పు. శభాష్.
వారు, యాదగిరి వారు, కొల్లావులి వారు, భూపతుల వారు, సల్లా వారు, సట్ల వారు, తీగి దట్ల వారు, తెవసుట్ల వారు, నల్లగొండ వారు, నాసుగుండ వారు, నింగి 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 సాయి గొడుగులు, జల్లి మేడల జగజంపురి గొడుగులు, సొక్క సాయి గొడుగులు, సూరి పటాల దగదగ రాజుగారి ధర్మ జెండాలు.
శభాష్.
గణపతి గణపతి కోటి యాకన్ని వీరుల గడలేయారు నచ్చల పచ్చిమిర్చి బంగారి పల్లకీలే ఒక నచ్చ జాలిపురి డేగల జవ్వాది బిరుదులు పులిపోలు భక్తులు బొమ్మలు డేగల పట్టు డేరాలు బొమ్మజులు కాలాలి. అమ్మా, ఓలానారు వీరాయో గంగా. ఎల్లమ్మ కోడలో దేవి.
వడకట్టే.
కొడుకులు ఐదుగురు.
శభాష్.
కొడుకులేసిన ముగ్గులు వజ్రాల ముగ్గులు. చూడమ్మా, నీ పసుపు బంగాలతోనా నీ తిలకము దిద్దిన. నీ ఇంటి ముందల కల్లాపే గంగ. ఇంటి ముందల కల్లాప. కల్లాప మీద నీ ముగ్గులు ఎలాగ దిద్దారు. చూసుకో. వరిపిండి ముగ్గులో వన్నైన ముగ్గులు. వణుకు తణుకుల గంగ. వణుకు తణుకుల గంగ వయ్యారి గంగ యస్తావేర కంకణాలు యాదీపవారి ఓ భక్తులు కస్తూరి మగమనలియేర గంగ.
తల్లి.
శభాష్.
కరిముద్దమ్మ కొలిసిన తరతరాలన్నీ ఏలిపా. అయ్యా, వలరాజు కొలిసిన ఒన్నైన గంగ. గంగా తురంగ గచ్చిలేర గంగ. ఇక్కడ శారదంబ ఓ భారతీ జగదంబ. ఏంటి బాధ? ఆకొట్టు.
2024 సంవత్సరము అయ్యా, 2024 సంవత్సరము రెండో నెల 19వ తారీఖు నాయనా ఈ ఒక్క మందస దగ్గర ఎవరు నాయన ఇది?
19వ తారీఖు
మూలిపాడు
మూలిపాడు. మరి మందస దగ్గర మూలిపాడు గ్రామంలో 2024వ సంవత్సరము రెండో నెల 19వ తారీఖున పాడినటువంటి పాట నాయనా ఈ ఒక్క జట్టులా
దట్టి.
దట్టివారు గంగా భవాని ఈ పేరు నాయనా. మరి దట్టి ధర్మారావు గావు పండుగ సోమవారం రోజు అయినా శ్రీకాకుళం జిల్లా వంగర మండలము. నా పేరు కోరాడ సూర్యనారాయణ. తొలి మాది శ్రీకాకుళం జిల్లా, ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా అయింది. నా సొంత ఊరు విజయనగరం జిల్లా అయిపోయింది. నాది పుట్టుక వంగర, కాపురం మచ్చాడ, ఆదిపుట్ట నారాయణ దాస్ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నాను. ఓ గంగా, నీ శివుడు జాగరాల. దేవి ఏ దోనాదిరి వేల మా గంగా నీ తోట శివరాత్రి కావులందో దేవి. శివరాత్రి కావులందు బాగా తల్లికి చాలా అనుకూలమైనటువంటి పండుగ.
జాగ్రత్తలు
నీ శివరాత్రి కావులో శివుడి జాగరాల. ఓ నల్ల నల్లనవాడా
రమాలు కలవాడు
ఈశ్వరుడు సోమవారం శంకరుడు రోజు నైనా దవాధావతల బ్రహ్మ నారదాములు కిన్నెరి కింపురు సోదరులు 6 కోట్ల 5 3 కోట్ల 3 ముక్తకాల చక్రవర్తులు పందిరి మీద ఉంటారు. ఈ రోజు తెల్లార్లు పందిరి మీద కూర్చుంటారు.
తెల్లవారుల దేవేంద్ర కొలువు అది.
నాయనా తెల్లవార్లు దేవేంద్రుడు కొలువు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉన్నారు. దవా దేవతలు ఉన్నారు, దవా బ్రహ్మ నారదులు ఉన్నారు, అనంతకోటి ఆదవులు ఉన్నారు. అయ్యా శ్రీ ఆంజనేయుడు ఉన్నాడు. ముఖం మీద అందరూ ఉన్నారు, కానీ మనకి కనిపించరు. అమ్మా
కనపడతారు.
చూడవమ్మా ఓ గంగా. అమ్మా నా ముద్దురాల గంగా ఓరి నాలా, నేను మూడు పిడికిలు మన్ను తీసినాను, నేను నాయన మూడు బొమ్మలు చేసినాను. మూడు బొమ్మలు చేశాను, నా బొమ్మలు కావాలి దాయిపోయిరో నాన్న. నా ఎవరమ్మా కూతురోయి
నెల.
నేను మూడు చేసిన బొమ్మలు మహాతల్లి మూడు బొమ్మలు చక్కటైన బొమ్మలు చేసింది. ఆ బొమ్మే మన బొమ్మ. అయ్యా, మనం పుట్టినటువంటి బొమ్మ ఆడదే మగదే చేసింది అంటారు చూడు. ఆడదే చేసిన బొమ్మే. ఆడదే మనల్ని కాసినా ఒకటే, మనకి బొమ్మ చేసినా ఒకటే. శుభ్రం కాకొట్టు.
ఆ తల్లి సృష్టి కదా.
దేవి మూడు బొమ్మలు చేసి నా బొమ్మలు కావడతాయి పోయిరా నాన్న. ఓరి కూతురా. మంత్రకాళి కేలి కుబ్బుకేలి అగ్ని మంత్రాలు చదివి ఓమ్మని ఓంకారం చేసి అయ్యా పరకాయి మంత్రాలు పట్టి చదివి జ్వాలలోని బూది గోరుడంత తీసి ఈ బొమ్మల మీద వేసాడట. వంగరుడు అంటారు నన్నే.
నువ్వేనా?
ఇప్పుడు అలా అడుగుతున్నా కదా, ఇది ఏ ఊరు నాయనని. వంగరుడు అంటారు నన్నే. గంగాయన్నాయే నీకు సోడు సొడ్డాలమ్మాయి. మహాతల్లి మూడు బొమ్మలకి ఎప్పుడు దావరదాయం పోసాడు అయినా.